స్కూల్కి ఎందుకు పోలే?
పోలేదు సార్, రాండి సార్, రాండి సార్, సార్ రాండి సార్.
అదే ఎందుకు అదే ఎందుకు నువ్వు రా, నువ్వు రా. అవన్నీ నచ్చవు కానీ నాకు, నువ్వు రా. దా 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 ఇట్రా. ఏం ఏం చదువుతున్నావు?
Seventh.
ఏ స్కూల్ నాన్న? బాగున్నారమ్మా?
Thank you school sir.
బాగుందా మన స్కూలు?
బాగుంది సార్.
బాగున్నావు తల్లి? బాగున్నావమ్మా? ఏ క్లాసు?
సెవెంత్ బాగుంది సార్.
బాగానే ఉందా ఫుడ్ అంతా? బాగున్నావమ్మా? బాగున్నావా? బాగా చదువుకోవాలా నాన్న. ఎందుకు ఎగురుకొట్టినావు ఈరోజు?
సార్ అమ్మ మాలేసా అంటే పోలేదు సార్.
అమ్మ శివమాల వేసిందనా? ఆహా, దానికి అట్లా పాలు పట్టుకున్నావా?
అవును సార్, మీకు అభిషేకం చాలా.
చేయకూడదు అట్లా. బాగున్నావా? బాగున్నావమ్మా? అట్లా చేయకూడదు నాన్న.
సార్.
చదువుకుంటే నీకు అందరు చేస్తారు, సరేనా?
సరే sir.
చదువుకోండి. బాగున్నావమ్మా? ఏం తల్లి బాగున్నారా?
Good afternoon sir.
Good afternoon. నాకు వద్దులే నాన్న. ఏం చదువుతున్నావు?
Seventh class, Gayatri English medium high school.
ఏ school? నువ్వురా హీరో? నమస్తే అమ్మా. నమస్తే. రూపా వీరాంజనేయులు, రూపా వాళ్ళ ఇదే వాళ్ళ వైఫ్. దా తల్లి, పిల్లలు రండి.
ఇక్కడ ఇక్కడ ఈ సైడ్ దాకా నువ్వు ఈ పక్క పోవాలి.
ఏ ఊరు తల్లి మీది సొంతము?
కదిరి సార్.
ఎక్కడా? కదిరి దగ్గర?
గురువాన్పల్లి. గురువాన్పల్లి.
ఉప్రాలపల్లె.
ఉబ్బరవల్పల్లి అదే మన శేఖర్ శేఖర్ రెడ్డి ఉన్నాడు వాళ్ళ.
ఇండ్లు సొంతమా బాడిగా?
బాగా
పట్టా ఇచ్చినాం కదా. ఎక్కడా కట్టినావా?
పోతున్నాయి. గుణాల వరకే వచ్చింది సార్.
బిల్లు పడిందా? మిగతా గోడలు కట్టుకోవాలి కదా తల్లి.
అదే ఉన్నాయి.
సొంత సొంత ఇల్లు ఇచ్చిన తర్వాత కట్టుకోవాలి కదా. నువ్వేం చదువుతున్నావు అంటే?
Tenth class.
Tenth class చదువుతున్నావు. బాగా చదువుకోవాలా. ఎక్కడా?
Gayatri school Dukkanam.
ఇక్కడ ఎక్కడుండే ప్రైవేట్ స్కూల్ ఉందా? ఏం మన గవర్నమెంట్ స్కూల్లో చదివితే బాగుండదు.
అంటే సారు సగం ఫీజుగా ఇన్నాళ్ళు ఫస్ట్ నుంచి చదివినారు. నీళ్ళమ్మ పిల్లలు టెన్త్ క్లాస్ కదా, ఎడ్యుకేషన్.
సగం పీ సగం పీజీ ఉన్నాయి కట్టించుకున్నాడా? సుజాతనా మీ పేరు? మగ్గాలకి ఎన్నిసార్లు పడింది? నాలుగు ఐదు సార్లు పడింది కదా. మూడు సార్లు ఆయనకి, రెండు సార్లు మీకు. ఏమి ఏమేండే ఎందుకు చేసుకున్నాడు?
అదే సార్, ఇరవై కిలోలతో పది రూపాయలు వడ్డీలు చేసి అందులో మగ్గాలకు అప్పుడు కరోనా టైంలో ఇవ్వడం అనేసి
ఎందుకు పది రూపాయలు వడ్డీతో ఏం గిట్టుబాటు అవుతుందని తీసుకున్నాడు?
చేస్తున్నారు సార్. ఎవరు
మనిషిని పోగొట్టుకోవడమే కదమ్మా.
నేను చూస్తా అంటే దగ్గర దగ్గర మీకు ఏంది ఇంటి పట్టాతో సహా చూస్తే సుమారు ఇప్పుడు ఈ ఈ ఐదు లక్షలతో సహా పద్నాలుగు లక్షల రూపాయల దాకా వస్తుంది మీకు. పట్టా ఐదు లక్షలు వేసుకుని నాలుగు లక్షల నలభై రెండు వేలు వివిధ పథకాల ద్వారా వచ్చింది. మరంత డబ్బులు వస్తున్నప్పుడు ఎందుకు ఇట్లా పనులు చేసుకోవాలో చెప్పు. అమ్మఒడి కింద యాభై ఐదు వేలు పడింది, పెన్షన్ నలభై ఆరు వేలు, ఆసరా కూడా వస్తుందా?
సార్ పొదుపులో ఉంది.
పొదుపులో ఉన్నావు. సున్నా వడ్డీ వచ్చింది, ఇంటి కిందికి వచ్చింది, నేతన్న నేస్తం నలభై ఎనిమిది వేలు వచ్చింది, లక్ష ఇరవై నాలుగు వేలు వచ్చింది. దగ్గర నేను ఇప్పుడు ఇచ్చిన ఈ చెక్కుతో సహా కలిస్తే పద్నాలుగు లక్షల యాభై వేలు. ఇండ్లు కట్టుకొని చేరుకోమ్మా, నీకు ఒక ఇచ్చినది ఆస్తి, సరేనా?
ఇంకా ఉన్నాయి సార్ అప్పులు, అవన్నీ అయిపోతే కట్టుకుంటాం.
అవన్నీ ఉంటానే ఉంటా అంటాయిలే, అది జీవితాంతం ఉండేది. అవేం అప్పులేం కట్టద్దు, కానీ ఇండ్లు కట్టుకోవడమో లేదంటే పిల్లల పేరు మీద పెట్టడమో చెయ్యి, సరేనా?
సరే.
ఉంటే చేతిలో లెక్కుంటే ఏం మిగలదు, అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
హౌసింగ్ కడితే హౌసింగ్ బిల్లులు ఇస్తారు కదా, బిల్లు పడిందా ఫస్ట్ బిల్లు?
గుణాది పడింది.
గునాది బిల్లు పడింది కదా, మరి ఇంకేమి మిగతాది కట్టుకొని చేరుకో. ఇట్లే ఉంటావా ఏమి మళ్ళీ?
యాడ లేదు సార్.
ఆయన ఆయన పడిన ఇబ్బంది నువ్వు పడకూడదు కదా, వీరాంజనేయులు పడిన ఇబ్బంది నువ్వు పడకూడదు కదా. మీ పిల్లలకి ఇవే కనిపిస్తావా?
అడగ యాడ లేదు సార్.
ఎవరున్నారా? అమ్మా నాన్న ఉన్నారా ఇక్కడ?
అమ్మ నాన్న లేరు సార్. నాయన ఉన్నాడు, అయిపోయి పక్షవాతం.
ఎక్కడుంటాడు
మన ఇక్కడే రాజేంద్ర నగర్.
మీ అత్త మామ?
మా మామ నాకు పెళ్ళి కాకనే చనిపోయినాడు. మా అత్త ఊరికాడ ఉంటుంది ముసలాయన.
మరిది కానీ ఎవరన్నా లేరా?
ఎవరు ఒకడే కొడుకు.
ఇంట్లో కట్టుకో, బాధ తప్పిపోతుంది. ఇంటి సైటు విలువే ఆడ పది లక్షల పైగా ఉంటుంది. అది రాస్తే సుమారు నీకు ఇరవై లక్షల పైగా వస్తా అన్నట్టు మేము ప్రభుత్వం నుంచి. ఇంకా నువ్వు అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్పినావంటే భవిష్యత్తు వీళ్ళ వీళ్ళ పిల్లల్ని నన్ను ఇబ్బంది పెట్టిందని అవుతావు.
సరే సార్,
అర్థమైందమ్మా?
అర్థమైంది సార్. కానీ మగ్గాలు జరగక ఇప్పుడు అప్పులు ఉన్నాయి, అవి కట్టుకుంటా పోయినా సార్.
మగ్గాలు జరక ఇప్పుడు మగ్గాలకి లెక్కేస్తున్నాము, పిల్లల చదువుకి డబ్బులు పడుతున్నాయి, ఆసరా డబ్బులు పడుతున్నాయి, ఇంటి బిల్లులు పడుతున్నాయి, నేత నేస్తంలోనూ పడినాయి. లక్ష రూపాయలు లక్ష ఇరవై నాలుగు వేలు పడింది.
అంటే అతను చేసిన అప్పే చాలా ఉంది.
ఉంటాలే ఇంక అవన్నీ జీవితాంతం పెట్టుకుంటా అంటామా?
వాళ్ళకి చెప్పుకోలేకుండా ఉంది. ఈమె జామీను పడింది సార్ దానికి.
అవసరం లేదులే, అవన్నీ నేను చెప్తానులే. ఆ పది రూపాయలు అవన్నీ కట్టక్కర్లేదులే, అర్థమైందా?
ఇల్లు కట్టుకున్నాం, మళ్ళీ రద్దు అవుతుందా?
అప్పుడు ఈయన చనిపోయినప్పుడు ప్రెస్ మీట్ ఇచ్చినాం మనం. ఆ రోజు ఇంటికాడ.
అప్పుడు నేనే కదా అన్నీ క్యాన్సిల్ చేయించినది. ఆ రోజే చెప్పినాం కదా కట్టద్దని చెప్పేసి. సీ ఉన్నాడా?
సిఎస్ఆర్.
సరే సార్, సరే సార్.
మళ్ళీ ఇంక ఇదే కట్టుకుంటూ పోతుంటే ఏం చేసుకోవడానికి? ఇంక ఎన్ని లక్షలు ఇచ్చినా చాలదు.
మీరు అంత సైడ్ మిగతా వాళ్ళు.
Two towns two towns last time ఇట్లా థర్డ్ పార్టీ వాళ్ళు హై ఇంట్రెస్ట్ చేస్తా అంటే నేను వద్దని చెప్పిన. ఈ చేసిన తర్వాతనే ఇప్పుడు మళ్ళీ ఐదు లక్షలు ఇస్తున్నాం ఈమెకు. దగ్గర దగ్గరకి ఈమెకి ఇప్పుడు దీంతో చూసుకుంటే హౌస్ రేట్ అంతా చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై లక్షలు విలువైన అవన్నీ ఇచ్చినాము ఈమెకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లోనే. ఇంకా ఇది ఇది కట్టుకోవడం వాళ్ళకి ఎవరికో చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇవ్వండి, ఏం జోలికి ఇంకా ఎవరే కానీ వడ్డీలు వసూలు చేసుకోవడానికి కానీ దీంట్లో కానీ రాకూడదని చెప్పి.
సరే సార్.
ఇది పది రూపాయల వడ్డీలు వీళ్ళు ఉంటారు చూసినావా, దిన వడ్డీలు, వీళ్ళతోనే ఈ తలకాయ నొప్పి అంతా.
అవును
చెప్తాను, అర్థమవుతుందమ్మా?
సరే సార్.
నువ్వు ఇంకోసారి తప్పు చేసినావంటే నీకు సాయం చేయడానికి ఎవరు రారు.
సరే.
పిల్లల్ని చూసుకో, పిల్లల భవిష్యత్తు కదా కావాల్సింది. ఇంకెప్పుడు ఇవే పనులే ఉంటా అంటే వ్యవహారాలే చేస్తా అంటామా?
లేదు సార్, అయిన వాళ్ళ దగ్గర తెచ్చింటే అన్నీ కట్టినాను.
మళ్ళీ అవసరం లేదు. లాస్ట్ నాతో వచ్చి చెప్పింటేనే అప్పుడు మనం చెప్పి చెప్పినది. ఇప్పుడు మహిళా సంఘాల్లో కూడా ఇస్తున్నాం కదా, ఎంత కావాలంటే అంత ఇస్తున్నారు. ఇరవై లక్షల వరకు సంఘంలో డబ్బులు ఇస్తా అంటారు. ఇంకేం దాంట్లో కానీ తీసుకుంటున్నారు చెప్పు? మీ సంఘం వరకు ఎంతవరకు ఇచ్చినారు ఇంతవరకు?
మొన్న ఒకటిన్నర లక్ష వచ్చింది సార్.
పదహైదు లక్షలు వచ్చింది.
పదహైదు లక్షలు వచ్చింది
ఒకటి
సంఘానికి, పదహైదు లక్షలు వచ్చింది. ఇంకేమ్మా, ఇంకెక్కడికంటే ఎక్కడికా? ఈమె పని చేసుకుంటూ ఈమెకు నాలుగు లక్షలు ఐదు లక్షలు డబ్బులు పడింది. అయినా కూడా చేసుకోకపోతే ఎట్లా తల్లి? మనిషి అన్న తర్వాత ఎవరిది చేసుకుంటూ పోతూ ఉండాలి. అదనంగా ప్రభుత్వం సాయం చేస్తూ పోతుంటుంది. రైట్ మా వచ్చిన తల్లి సరేనా? మన కష్టం మన పిల్లలకు రాకూడదు, అర్థమైందా? ఒక నిమిషం, మనం పడే కష్టం మన పిల్లలకు రాకూడదు, అర్థమవుతుందా?
సార్ కూర్చోండి. సరే సార్.
నేను ఇబ్బందులు పడినాను, నా పిల్లలు అలాగే ఇబ్బంది పడకూడదు అని కోరుకోకూడదు.
అట్లేం.
వాళ్ళు సుఖంగా ఉండాలి. సుఖంగా ఉండాలంటే నీకు అంత ఇండ్లు ఇచ్చి అంత ఇచ్చినప్పుడు నువ్వు ఇండ్లు కట్టుకోకుండా ఇది చేస్తా ఇది చేస్తా అంటే ఏముంది? ఐదు లక్షలే రాలేదనుకో, అప్పుడు ఏం చేసింది నువ్వు? పిల్లలు కదా ఇంపార్టెంట్ మనకు.
వాళ్ళకి ఆలోచన కూడా లేదు వస్తుందని, వాళ్ళకి ఆలోచన కూడా లేదు వస్తుందని.
మీకు ఆలోచన కూడా లేదు. నా దగ్గరకు వచ్చినారు, నేను పట్టుకొని వచ్చి తీసుకొచ్చినాను.
రెండు వేల పంతొమ్మిదిలో బాగా తిరుగుతున్నారు.
అర్థమైందా తల్లి? మీరు కూడా చెల్లెళ్ళే అందరూ. కొడుకు కోసం మీ నాయన తాపత్రం పడి ఇంత తీసుకొచ్చినాడు.
అవును సార్, అదేం చాలా తప్పు.